హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఎక్సలెంట్గా ఉన్నాను. ఈరోజు మనం చాలా ఈజీగా ఫాస్ట్గా చేసేసే జలుబు దగ్గును తగ్గించే, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ని తగ్గించే తమలపాకు రసం ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా మిక్సీ జార్లో శుభ్రంగా కడుక్కున్న ఏడు ఎనిమిది తమలపాకులు, మూడు మీడియం సైజ్ టమాటా ముక్కలు, అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, రసం పౌడరు, పసుపు వేసి మిక్సీ పట్టుకోవాలి. మిశ్రమానికి హాఫ్ లీటర్ దాకా వాటర్ పోసి మరిగించుకోవాలి. మరిగించేటప్పుడే half table half table spoon దాకా మిరియాల పొడి కూడా వేసుకోవాలి. బాగా ఉడికేటప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం కూడా వేసి కలుపుకోవాలి. తమలపాకు వల్ల ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకుందామా? తమలపాకు టీ తాగితే మలబద్ధకము తగ్గి జీర్ణక్రియ వేగవంతం అవుతుంది. డయాబెటీస్ ఉన్నవారికి తమలపాకు రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుంది. హార్ట్ని హెల్తీగా ఉంచుతుంది. ఇందులో ఉండే క్యాఫ్రిక్ యాసిడ్, రటీన్లు హార్ట్ డిసీజెస్ వచ్చే అవకాశాన్ని చాలా వరకు తగ్గిస్తాయి. నిద్రలేమితో బాధపడే వారికి తమలపాకు టీ చాలా మంచిది. మానసిక ఒత్తిడిని తగ్గించి శాంతియుతమైన నిద్రను ఇస్తుంది. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye. More power to you all.